దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు. ఎనిమిదవ తేదీ జూలై మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఇస్తున్న అద్భుతమైన వాగ్దానము, ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థము కాదు. ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థము కాదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై ఎనిమిదవ వచనం పూర్తి వచనము. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదు అని ఎరిగి స్థిరులు కదలని వారు ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. ఇది వాగ్దానం. అయితే ఈరోజు మనము నేర్చుకోబోతున్న వాగ్దానము న్యూ లివింగ్ ట్రాన్స్లేషన్ ఏమనుందంటే, First Corinthians chapter fifteen verses fifty eight. So my dear brothers and sisters, నా సహోదరులారా సహోదరిలారా, బీ స్ట్రాంగ్ అండ్ ఇమ్మూవబుల్. ఇది బలము కలిగి ఉండడమే కాదు, అది కదిలింపబడకుండా, అంటే ఒక స్థిరత్వము కలిగి ఒక దృఢత్వము కలిగి అది ఎంత మాత్రము నీ విశ్వాసము వేరుపారి ఆ విధముగా. Always work enthusiastically for the Lord, అంటే దేవుని కొరకు ఎల్లప్పుడూ ఆసక్తి కలిగి వేగిరపడి పని చేయండి. For you know that nothing you do for the Lord is ever useless. అంటే నీవు దేవుని కొరకు చేసేది ఏది కూడా ఎన్నటికీ వ్యర్థము కాదు, నిరుపయోగము కాదు. అది ఖచ్చితంగా నీకు ఫలములను ఇస్తుంది. అయితే చాలాసార్లు నా నామమున గుక్కెడు చన్నీళ్ళిస్తే చాలు అని చెప్పి అక్కడ బైబిల్ కోట్ చేస్తూ ఉంటాం. నా నామమున మీరు నన్ను ఏమి అడిగినను అది మీకు చేస్తాను. అడుగుడి ఇవ్వబడును, వెతుకుడి దొరుకును, తట్టుడి తీయబడును, చేసిన ప్రతి వాడికి తిరిగి చేయబడుతుంది. అయితే మనకి తెలుసు, వాక్యాలన్నీ తెలుసు. ఇక్కడ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము ఆ పునరుద్ధానము గురించి చెబుతూ, ఒకవేళ పునరుద్ధానము లేని ఎడల, మృతులు తిరిగి లేవని ఎడల మన విశ్వాసం వ్యర్థమే. అంటే క్రీస్తు శిలువ పైన మరణించడం తీర్పు అయితే, పునరుద్ధానము మనకి విజయ అవకాశాల్ని తిరిగి ద్వారాల్ని తెరవడము. కనుక ఈ రోజున మన జీవితాల్లో దేవుని యందు మనము శ్రద్ధ కలిగి ఉండడానికి కారణం ఏంటి అనే కంటే మనము నేర్చుకోవలసిన వాక్యము. మరి నేను ఇప్పుడు చెప్పాలి అంటే ఇప్పుడు వృధా కాదు, ఈ ఆల్రెడీ ఈ వాక్యం నేను రికార్డింగ్ చేశాను, ఆడియో అవలా వేస్ట్ అయింది. అయితే ప్రభువుతో నేను గడిపిన సమయము, ఈ వాక్యము నేను సిద్ధపరిచిన సమయము, అయితే ఈ వాక్యము చెప్పిన సమయము, అది ప్రభువు జీవ గ్రంథమందు రాయబడుతుంది. ఒక్క దినము ఆయన సన్నిధిలో గడుపుట వేయి అంతల ఫలాన్ని దేవుడు నీకు ఇస్తానంటున్నాడు. అయితే నిన్న చెప్పిన వాక్యం కంటే ఈరోజు తిరిగి నేను చెప్తున్నది ఎన్నో కొత్త ఆలోచనలు నాలో వచ్చినాయి. అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే లూకా సువార్త మొదటి అధ్యాయం పదమూడవ వచనంలో జకరియా భయపడకము, నీ ప్రార్థన వినబడినది అంటారు. అయితే అతను అప్పుడు వృద్ధాప్యంలోనికి వెళ్ళిపోయాడు. స్త్రీ ధర్మము ఎలిజబెత్కు ఆగిపోయింది. పాత నిబంధనలో అబ్రహాము శారాల్ని ఆ విధముగా చూడగలము. నూతన నిబంధన ప్రారంభించిన వెంటనే దేవునికి ముందు నడవవలసిన దూత ఏలియా ఆత్మతో పుట్టవలసిన బిడ్డ జకరియా ఎలిజబెత్ గర్భంలో ఉన్న వారు యవ్వనములో ఎంతో ఆసక్తి కలిగి బిడల కోసం ప్రార్థన చేసిన దేవుని సమయం వచ్చినప్పుడు ఒక కారణ జన్ముణ్ణి, అనగా పాత నిబంధన అంతా ఇద్దరు వ్యక్తుల గురించి చెప్పబడుతుంది. ఒకటి యేసుక్రీస్తు, రెండవది బాప్తిస్మిచ్చి యోహాను. అయితే బాప్తిస్మమిచ్చి యోహానుని జన్మనిచ్చిన ఎలిజబెతు జకరియా నీతిమంతులు అని బైబిల్ రాయబడుతుంది. అంటే ప్రభునందు ప్రియులరా, నీవు ప్రభువు నామమున చేసిన ప్రార్థన కావచ్చు, ప్రభువు నామమున చేసిన కార్యం కావచ్చు, ప్రభువు నామమున నీవు నమ్మిన విశ్వాసం కావచ్చు. అందుకే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నమ్మిన ఎడల నీవు మహిమను చూస్తావు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. దేవుడు ఈరోజు నీతో అడుగుతుంది, నన్ను నమ్మగలవా? కనుక ఈ రోజున ఇక్కడ మనకి వాక్య భాగములో ప్రభువునందు ప్రయాస. మనము ఒక్కసారి లేఖనాలు నేర్చుకుంటే చాలాసార్లు మనం అంటాం, ఏమంటాం, ఇంత వృధాగా ప్రయాసపడ్డాను, అంతా బూడిదలో పోసిన పన్నీరైంది. అవును, నీ ప్రయాస ఎప్పుడైతే మనుష్యుల మీద పడతావో, నీ ప్రయాస ఎప్పుడైతే ఇహలోకపరంగా పడతావో అది వ్యర్థమే అవుతుంది. కారణము అది తీర్మానము, తీర్పు తీర్చవలసిన వాడు దేవుడు. ఒకవేళ ఈరోజు అన్నీ బాగా జరిగినా ఒకానొక దినం వస్తుంది, నిర్ణయ కాలము. ఆ రోజున ఖచ్చితంగా నీ ప్రయాస వృధా అయిపోతుంది. అయితే ఈ ప్రయాస రూట్ ఎక్కడుంది? అసలు దేవుడు ప్రయాసపడమని చెప్పలేదు. దేవుడు నేలమంటితో మనిషిని చేసి అతని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా జీవాత్మ ఆయను. అయితే దేవుడు అతనిని తీసుకొని ఏదేను తోటను కాచుటకు సేద్యపరచుటకు ఉంచాడు. ప్రయాస ఇవ్వలా. అయితే ఒకానొక దినమున తినవద్దు అన్న పండు తినడం బట్టి ఆది కాండము మూడో అధ్యాయం పదహారో వచనం, యోహాను సువార్త మూడు పదహారు ఏం చెప్తుంది? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు. ఇక్కడ ఏమనుంది? స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చిస్తాను. వేదనతో నీవు పిల్లల్ని కంటావు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతను నిన్ను అంటే స్త్రీ ప్రయాస ఎంత పడినా ఒకటి వేదన, రెండు ఏమంటున్నాడు? వెరీ సింపుల్, భర్త ఎడల వాంఛ, మూడు భర్త నిన్ను ఏలుతాడు. అంటే ఒకటి బిడ్డలతో వేదన, భర్తతో వేదన, పైపెచ్చు నువ్వు ఎంత చేద్దామన్నా నిన్ను పైదానిగా పెట్టలేదు, కిందదానిగానే పెట్టాడు. ఎందుకు అంటే చాలాసార్లు మనము లోబడి ఉండుడి అన్నదానికి అప్పటి వరకు లేదు, కలిసి ఉండుడి అంటే ఒక సంబంధము అనేది ఒక డిజైన్ చేయబడుతుంది. అప్పటి వరకు పక్కటి ఎముకను తీసి దేవుడు సంబంధము, ఇప్పుడు సంబంధాల గురించి చెప్తే ఈ చెయ్యి ఈ చెయ్యి ఇలా కలిపామనుకోండి సమముగా కలిపినట్లు. కానీ చాలాసార్లు ఇలా కలిపామనుకోండి, ఒక చేయి కింద ఇంకో చేయి పైన, ఇప్పుడు ఈ చేయి కింద ఈ చేయి పైన, లేకపోతే ఈ చేయి దూరం ఈ చేయి దూరం. అంటే సంబంధాలు అనేవి ఎవరైనా ముందన్నా వెళ్ళిపోతారు, ఎవరైనా వెనకాలన్నా వెళ్తారు. అంటే సంబంధాలు ఎప్పుడూ కూడా సమానముగా ఉన్నప్పుడు, ప్రేమ ఆప్యాయతలు ఉన్నప్పుడు, అంటే అర్థం ఏంటంటే పైన ఉండడానికి మనం ప్రయత్నిస్తాం, అయితే అధికారం చలాయింపు. ఈరోజు మన వాక్య భాగము వెళ్ళే ముందు ఆది కాండము మూడు పదిహేడు ఆదాముతో ఏమంటున్నాడు? నీవు నీ భార్య మాట విని తినవద్దు అని నేను నీకు ఆజ్ఞాపించిన పండు తిన్నావు కనుక.
నీ నిమిత్తము నేల శపించబడింది, నేల శపించబడింది. కాబట్టి ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తింటావు. అయితే ఈ ప్రయాసకి ఫలితం ఏమొస్తుంది? మొండ్ల తుప్పలు గచ్చ పొదలు నీకు మొలిపించును, పంటల పొలములోని పంట నీవు తింటావు అని చెప్పి నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కాచి ఆహారము తిందువు. ఏలయనగా నీవు తేయ నేల నుండి తీయబడితివి కనుక మన్ను కనుక తిరిగి మన్నైపోతావు. అయితే ఈరోజు మీకు ఒక దేవుని యందు శుభవార్త ఏంటంటే, దేవుడు అన్యాయస్తుడు కాదు. కనుక హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదో వచనం, మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. అయితే నువ్వు చేస్తున్న ప్రతి మంచి పని మంచులా కరిగిపోతుంది అంటావు, చేసిన ప్రతి చెత్త పని చెత్తలా పేరుకుపోతుంది అంటావు. నేను అదే అనుకున్నాను. అయితే ఈరోజు నా అనుభవంలోంచి మీకు నేను చెప్తున్న ధైర్యం ఏంటంటే, గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఏడవ వచనం, మోసపోకుడి. అంటే నువ్వు మోసపోయినా దేవుడు అన్యాయస్తుడు కాదు, వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏది విత్తునో ఆ పంటకు. అక్కడ నువ్వు మన్ను కనుక మన్నైపోతావు. ఇది యూనివర్సల్ ట్రూత్. కనుక శరీర ఇచ్చలను బట్టి విత్తువాడు శరీరము నుండి క్షయము అను పంట కోయను, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవము. కనుక మేలు చేయుటయందు విసుకక అలయక మేలు చేస్తూ పోయావు. నీ హృదయము నిండా మేలులే ఉన్నాయి. తగిన కాలమందు మేలు అనే పంట నీవు కోస్తావు. కాబట్టి ఇక్కడ ఇంకొకటి మనకి ధైర్యం ఇచ్చే వాక్యం ఏంటంటే, కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై రెండు పౌలు చెప్తున్నాడు, దాసులారా మనుష్యులను సంతోషపెట్టు వారైనట్టు కంటికి కనబడవలనని కాక ప్రభువునకు భయపడుచు శుద్ధాంతఃకరణము గలవారే, అంటే అంతరంగమందు శుద్ధి కలిగిన వారే, శరీరమును బట్టి మీ యజమానులైన వారికి అన్ని విషయములలో విధేయులై ఉండుడి. ప్రభువు వలన స్వాస్థ్యము పొందును ప్రతిఫలముగా అని ఎరుగుదుము కనుక. అంటే దేవుడే నీకు బహుమానం ఇవ్వాలి, దేవుడే ఆశీర్వదించువాడు. ఒకరిని హెచ్చించాలన్నా తగ్గించాలన్నా దేవుడు సర్వశక్తిమంతుడు, మానవుల రాజ్యము పైన అధికారం కలిగి ఉన్నాడు అని నువ్వు ఎప్పుడైతే, ఇది యూనివర్సల్ ట్రూత్ చూడండి, ఏ కథ చూసినా ఏ జీవితం చూసినా చివరికి దేవుని తీర్మానమే. దేవుడు ఉన్నాడు, ఆయన పేరు సురేష్ దేవుడు, నేను రుచి చూచి ఎరిగాను. కనుక మీరేమి చేసినను అది మనుష్యుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి, మీరు ప్రభువైన క్రీస్తునకు దాసులైనారు. కనుక అన్యాయము చేసిన వాడికి అన్యాయమే మళ్ళా లభిస్తుంది. కారణము దేవుని యందు పక్షపాతం ఉండదు. కాబట్టి ఎప్పుడైతే మీరు క్రీస్తుతో కూడా ఉంటారో పై వాటిని వెతుకుతారు కానీ కింద వాటిని వెతకరు. కారణము ఏమిటి అంటే చాలాసార్లు మనం ప్రయాసపడుతూ ఉంటాం. దేనికి అయితే ఇక్కడ ప్రయాస పడమని చెప్పబడుతుంది దేనికి? అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగు ఒకటిలో చెబుతూ ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడు. నీవు ప్రతి విషయంలో కూడా, ఎందుకు అంటే నీ ఆత్మ పరమాత్మ దేవుడు ప్రేమై ఉన్నాడు, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రం లేదు. మనము దేవుని యందు ఉన్నవారమని ఎరిగి చీకటిలో ఉన్న ఎడలా మన యందు సత్యము ఉండదు. కనుక ఇక్కడ ఏం చెప్పబడుతుంది? నీ హృదయములో ప్రేమ ఉండాలి. ప్రేమ దండంతో కూడుతుంది. ప్రేమలో స్వార్థం ఉండదు, ప్రేమలో భయం ఉండదు, ప్రేమలో నమ్మకం ఉంటుంది, ప్రేమలో మోసపోవడమే ఉంటుంది తప్ప మోసం చేయడం ఉండదు, ప్రేమలో క్షమించడమే ఉంటుంది తప్ప కృతజ్ఞత లేని మనుష్యులు. కనుక ఈ లోకము నిండా ప్రేమ లేదు. కనుక దేవుడు లోకమును ప్రేమిస్తున్నాడు. ఆయన యందు మాత్రమే నీకు ప్రేమ దొరుకుతుంది. ఆయన యందు ఉన్న ప్రేమ దొరకాలి అంటే ట్రాన్స్మిటర్ అయిన మరి రిసెప్టర్ కూడా ఆ ప్రేమను పొందుకోవాలి కదా. కనుక ఇక్కడ చీకటి ఉంటే వెలుగు ఉదయిస్తుంది. అయితే ఆ వెలుగు నీ విశ్వాస పరిమాణమును బట్టి మారుతూ ఉంటుంది కొలత. కనుక ఇక్కడ ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడి ఆత్మ సంబంధమైన వరములను, అంటే ఇక్కడ ఆత్మ వరములు అంటే మనము స్వస్థత అనుకుంటాం, అది కాదు. ఇక్కడ నీ ఆత్మకి దేవుడు కొన్ని బహుమానాలు, కృపలను, వరములను ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. కనుక వాటిని నువ్వు ఆసక్తి కలిగి ఉపవాసం ఉండి కన్నీరు కార్చి నీ హృదయంలో ఎంత మాత్రము చీకటి రానివ్వకుండా నీవు ప్రభువునందు ప్రయాస పడినప్పుడు, ఎందుకు ఈ విధముగా నిర్ణయింపబడింది అంటే మనందరికీ తెలుసు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిది యేసు క్రీస్తు ప్రభుల వారు ఏమి చెప్తున్నారు? ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి. అంటే ఏ రోజునైతే నువ్వు ప్రయాస పడుతున్నావు, వేదన పడుతున్నావు, నీ బిడ్డలు నిన్ను అర్థం చేసుకోవట్లేదు, నీ బిడ్డలు నిన్ను ప్రేమించట్లేదు, బ్లా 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 ఎంత పొడుగు లిస్టు చెప్తున్నావు. ఏ రోజున ప్రభువు సన్నిధిలో నువ్వు ఉండి మేలు చేసినప్పుడు దేవుని వాక్యం చెప్తుంది మొదటి పేతురు మూడు తొమ్మిది, మీరు ఆశీర్వాదమునకు వారసులుగా ఉండుటకు పిలువబడితిరి కనుక కీడుకి ప్రతి కీడు, దూషణకి ప్రతి దూషణ చేయక మేలు చేయండి. అందుకనే యేసు క్రీస్తు ప్రభుల వారి కోసం పేతురు రాస్తూ, పేతురు మొదటి పత్రిక రెండు ఇరవై ఒకటి నుంచి రాస్తూ, ఆయన కీడుకి ప్రతి కీడు కానీ దూషణకి ప్రతి దూషణ కానీ చేయక ఆయన మనకు మాదిరి ఉంచిపోయెను. కాబట్టి ఆయన త్యాగమైపోయాడు. ఈ రోజున ఒక మొర్దెకై కథ చూసినప్పుడు, ఆ రాజగుమ్మం దగ్గర ఉన్నప్పుడు అక్కడ ఇద్దరు చంపేస్తున్నారని ప్లాట్ చెప్పినప్పుడు ఎస్తేరు మొర్దెకై పేరు మీద రాయించబడుతుంది తాకీదులు. అయితే అది ఏ బహుమానము పొందుకోదు. ఒకానొక రోజు వస్తుంది, రాజుకు నిద్ర పట్టక ఎస్తేరు ఆరో అధ్యాయం మొదటి రాజ్య సమాచార గ్రంథం తెచ్చినప్పుడు అక్కడ మొర్దెకై పేరు ఉంటుంది. అయ్యో నేనేమి చేయలేదే అనుకుంటాడు. అయితే ఒక రోజు వస్తుంది, అప్పుడు హామాన్ అక్కడికి వచ్చినప్పుడు హామాన్ అనుకుంటాడు, నన్ను తప్ప ఇంకెవరిని అతను రాజు ఘనపరుస్తాడని ఎంత పొడుగునో చెప్తాడు. అప్పటికే హామాను ఈ మొర్దెకై మీద పగ కలిగి ఉరికొయ్య చేసి చంపడానికి చూస్తాడు. ఆ యొక్క ఆ యొక్క హామాను భార్య చెప్తుంది, జాగ్రత్త, నువ్వు యూదుడితో పెట్టుకున్నావు అని చెప్పి, ఆ ప్రార్థనాపరుడితో పెట్టుకున్నావు, జాగ్రత్త సుమా అని. కనుక ఏ ఉరికొయ్య మీద హామాను మొర్దెకైని చంపాలి అనుకున్నాడో ఆ ఉరికొయ్య మీద హామాను చంపబడ్డాడు. నీవు ఏమి చేస్తావో అది నీకు బదులు చేయబడుతుంది. అయితే ఏ పెంట బూడిదలో కూర్చున్న మొర్దెకై గుర్రము రాజాసనం వేసుకుని రాజ్య వస్త్రములు ధరించి ఊరేగింపుగా వెళ్ళడమే కాకుండా ఆఖరికి హామానుకు ఉన్న భవనము, అధికారము హామాను స్థానములో మొర్దెకైని దేవుడు ఉంచాడు. దేవుని యందు భయభక్తులు కలిగి విధేయత కలిగి, అది కథ కాదు, అది చరిత్రలో ఉంది. ఈ రోజున ఇంకా దావీదు కథకొస్తే అక్కడ సౌలు మనుష్యులను సంతోష పెట్టవలనని వెళ్ళాడు. ఈ రోజున మనుష్యులు ఇష్టపడే వారిని వారు ఎన్నిక చేసుకుంటారు, కానీ కొంతకాలమే. అయితే దేవుడు చాయిస్ ఇచ్చినప్పుడు మనుష్యులకి ఎవరు ఎంచుకుంటారన్నప్పుడు నా జీవితంలో జరిగింది, మనిషి తనకు నచ్చిన విధానాన్ని ఎంచుకుంటాడు, నొప్పి లేని విధానాన్ని ఎంచుకుంటాడు. మనుషుల్ని ఆకర్షించే పద్ధతులు వెళ్తాయి కొంతకాలమే. ఏ రోజైతే దేవుని చేత నీవు నియమించబడిన వాడైతావో, మనుష్యులు నిన్ను తృణీకరించిన, మనుష్యులు నిన్ను నిందించిన, తగిన సమయమందు ఆయన నిన్ను హెచ్చించేవాడు, నీ తల ఎత్తువాడు. కనుక అక్కడ మొదటి పేతురు ఐదు ఎనిమిది, తగిన సమయమందు నిన్ను ఖచ్చితంగా కనుక ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్సు కలిగి. ఇక యోసేపు కథ చెబితే తగిన సమయం వచ్చింది. యోసేపు చేసిన నడిచి వచ్చిన మార్గము దేవుడు చూశాడు. అబ్రహాము నడిచి వచ్చిన మార్గము దేవుడు చూశాడు. దేవుడు నీవు నేను చేస్తున్న ప్రతి కార్యము, వేస్తున్న ప్రతి అడుగు, మాట్లాడుతున్న ప్రతి మాట జీవ గ్రంథంలో రాశాడు. ఆయన నీకు బహుమానము సిద్ధపరిచాడు. ప్రభువునందు నీ ప్రయాస వ్యర్థము కాదు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీవు ఎంత మాత్రము అన్యాయస్తుడు కాదు. నీవు మేలు చేసిన వారికి మేలు అనే నిత్య జీవమును, కీడు చేసిన వారికి నాశనము అనే నిత్య నరకమును సిద్ధపరిచావని, ఇది సంపూర్తి అయినవని, ఇది సత్యమని నేను గ్రహించి వీరికి ఈ వాక్యం విత్తి ఉంటుండగా నా జీవితంలో ఎన్నో మేలులు చేసినప్పటికీ కొంతకాలము కీడుగుండా నన్ను ప్రవేశపెట్టావు. ఈ రోజున ద్వారాలు తెరిచావు. నేను గొప్ప సాక్ష్యాలు పలుకుటకు నన్ను సిద్ధపరిచి ఆయత్తపరిచినందుకు మా విశ్వాసమునందు మేము కదలని వారము, దృఢమైన విశ్వాసం కలిగి ముందుకు సాగుటకు సహాయం చేయమని యేసునామమున దీవించి వాక్యం వింటున్న ఒక్కొక్కరిని ఆశీర్వదిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.